పెట్టడానికి పోయింది సార్ అని రిక్వెస్ట్ చేస్తాం.
Nine thirty A M closure of entrance gate చూసుకోండి. ఇక్కడ ఎగ్జామ్ టెన్కి కానీ ఇక్కడ నైన్ థర్టీ క్లోజర్ ఉన్నది. మళ్ళీ మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం. మీకు ముందు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పడేదాన్ని అంటే టైం అన్ని చదువుకున్న వాళ్ళే, మీరు చదవని వాళ్ళు కారు.
కసుడే.
ఏమన్నా సార్, బండి పెట్టేసే వరకు లేట్ అయ్యా.
ఏమో ఏమో లోపలికి అడిగారని
బాబు ఇక్కడ మళ్ళీ ఉండి జర ముందొస్తే అయిపోయాను. నువ్వు బండి పెట్టి నువ్వు ఇక్కడ వాడి చెప్తా రావద్దు. ఆ టైం చెప్పాంగా కూడా అట్లన్నా. ఆ?
చెప్పినా తొందరగా రేపు.
నువ్వు బండి పెట్టి లేట్ చేసి.
కృష్ణవేణి. మేము లింగంపల్లి నుంచి వచ్చినామండి. ఇక్కడ సెంటర్ ఇది. అసలు యాక్చువల్గా మా వికారాబాద్ డిస్టిక్, మమ్మీ వాళ్ళది. సో ఎగ్జామ్ కోసం వచ్చాను ఇక్కడ. మా బాబు ఫైవ్ మంత్స్. సో ఇప్పుడు ఉన్నా కూడా మాకు జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామ్ కోసం వచ్చాము ఇక్కడ. వీళ్ళు మా బాబుని చూసుకున్నందుకు ఈ ఈ పిఎస్ డిపార్ట్మెంట్కి చాలా thanks.
Sweet biscuit తినబెట్టకు, దగ్గుతుంది. స్వీట్ దగ్గులేస్తుంది అన్నట్టు, స్వీట్ ఎక్కువ తినిపించకు. సాల్ట్ సాల్ట్ బిస్కెట్ అంటున్నారు.
మీ మమ్మీ జాబ్ కొట్టాలి, ఇన్ని తీసుకొచ్చినందుకన్నా.
సార్.